మహిళల చూపు కాంగ్రెస్ వైపు ఉందని కాంగ్రెస్ నేత డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు. వేంపల్లిలో మహిళా కాంగ్రెస్ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షురాలు శ్యామలమ్మ ఆధ్వర్యంలో తులసిరెడ్డి సమక్షంలో పలువురు మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు మహిళలను మహారాణులుగా చేశాయని, అంగన్వాడీలు, డ్వాక్రాలను, పావలా వడ్డీ, సున్నా వడ్డీ, శ్రీనిధి పథకాలను మహిళల ఆర్థిక సాధికారత కోసం కాంగ్రెస్ ప్రవేశపెట్టిందని ఆయన గుర్తు చేశారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మహిళల ఆర్థిక సాధికారత కోసం 1982లోనే శ్రీమతి ఇందిరాగాంధీ గారు డ్వాక్రా పథకాన్ని ప్రవేశపెట్టారు. దాని తర్వాత రాష్ట్రంలో ఈ డ్వాక్రా పథకానికి మరిన్ని మెరుగుదిద్దే విధంగా సున్నా వడ్డీ పథకాన్ని, 5 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ పథకాన్ని, స్త్రీనిధిని ఏర్పాటు చేయడం జరిగింది. 1975లోనే గర్భిణీలలో, బాలింతల్లో, బాలబాలికల్లో పౌష్టికాహార లోపం నివారించే దానికోసం అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే డ్వాక్రా పథకం ద్వారా మహిళలను మహారాణులుగా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక రాజకీయంగా వాళ్లకు సాధికారత సాధించాలనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు కల్పించిన ఘనత మహిళలకు కాంగ్రెస్ పార్టీది. ఈ రిజర్వేషన్ల వల్ల లక్షలాది మంది మహిళలు సర్పంచులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా, చైర్మన్లుగా, కార్పొరేటర్లుగా, మేయర్లుగా అయ్యారు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పథకాలు, బంగారు తల్లి పథకం, అమ్మ హస్తం, ఇలాంటి అనేక పథకాలు మహిళల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. బంగారు తల్లి పథకంతో ఈ రాష్ట్రంలో ఒక వాతావరణం వచ్చింది. పుడితే ఆడబిడ్డగానే పుట్టాలి, అది ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాలి అనే విధంగా ఒక మంచి వాతావరణం వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పాలన పోయిన తర్వాత అటు టీడీపీ పాలన, ప్రస్తుతం వైఎస్ఆర్సీ పాలనలో పైకి మాత్రము మాటలు చెప్తున్నారు తప్ప నిజమైన మహిళా సాధికారత ఈనాడు కనిపించడం లేదు.